నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి S-Cross 2015 model, 16 registration vehicle sir. ఇది 2015 9th month manufacturing ఉంది. 2016 ఫిబ్రవరి రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది సిగ్మా వేరియంట్. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. కంపెనీ నుంచి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ రాలేదు. కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ పెట్టించుకున్నాడు. బండి ఫ్రంట్ టైర్లు వచ్చేసి 50% ఉన్నాయి సార్. వెనకాల టైర్లు వచ్చేసి 30-40% కంటే ఎక్కువ లేవు. కంపల్సరీ వెనకాల టైర్లు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. బండి రీడింగ్ వచ్చేసి 1,90,000 కిలోమీటర్లు అయితే రీడింగ్ ఉంది. Android music system, 2 air bags, leather seating తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది సీట్ కవర్లు అయితే. ఈ డోర్లన్నీ ఒరిజినలే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రిప్లేస్ అయింది సార్. డోర్ ఒరిజినలే ఉంది. వెనకాల టైర్లు మాత్రం కంపల్సరీ వేసుకోవాల్సిందే సార్. ఈ డోర్ కూడా ఒరిజినలే ఉంది. ఇది granite grey colour sir vehicle. ఇది టైప్ 2 వెహికల్. ఇది అంటే ఎస్క్రాస్లో టైప్ 3 ఏమో కొంచెం లేటెస్ట్ షేప్ వస్తుంది. ఇది టైప్ 2 వెహికల్. ఇది ఈ బంపర్ కంప్లీట్ డ్యామేజ్ అయ్యి ఉంది సార్. దీనికి ఆల్రెడీ డెంటింగ్ పెయింటింగ్ అయింది. మళ్ళీ మనం కూడా ఏమన్నా నెక్స్ట్ చేయించుకోవాల్సిందే. ఇది బండికి గూడ్ స్పేస్ అయితే చాలా ఎక్కువ వస్తుంది సార్. ఇది ఈ సీట్ కవర్లు కూడా అటు ఫోల్డ్ అవుతాయి. సీట్ కవర్లు ఫోల్డ్ అయితే కూడా మనం ఏమైనా ఎక్స్ట్రా పెట్టి అంటే ఏమైనా లగేజ్ తీసుకుపోవాలన్నా తీసుకుపోవచ్చు. స్టెప్నీ 0% ఉంది సార్. కంపల్సరీ టైర్లు అయితే వాంటింగ్ ఉన్నాయి. గ్రానైట్ గ్రే కలర్ సార్ ఇది. అక్కడక్కడ చిన్న చిన్న గీతలు అవుతున్నాయి చుట్టూ. ప్రతి డోర్ కూడా గీతలు అవుతున్నాయి. మీరు దగ్గరకు వస్తే కొంచెం మంచిగా కనబడతాయి. ఇవి దాదాపు ఉన్న ఇవి కూడా మీకు చూపిస్తున్నా.
ఈ టైర్లు వచ్చేసి దాదాపు వెనకాల టైర్లు వచ్చేసి మాత్రం కంపల్సరీ వేసుకోవాల్సిందే. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్, ఒరిజినల్ పీసెస్ ఉన్నాయి, షోరూమ్ నుంచి వచ్చినాయి. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. బండి దగ్గర దగ్గర 2 lakhs తిరిగింది. ఫ్రంట్ బంపర్ కూడా అక్కడక్కడ గీతలు అవుతున్నాయి సార్. ఈ హెడ్లైట్లు కూడా బఫరింగ్ చేయించుకోవాలి, లేదంటే కొత్త లైట్లు వేసుకోవాలి. షైనింగ్ పోయినాయి మొత్తం. ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తున్నా. టైమింగ్ చేంజ్ అయింది. డిక్కీ కూడా ఒరిజినలే. వచ్చానా డోరే సార్. ఇది Maruti S-Cross Sigma variant, 2015 manufacturing, 2016 second month registration vehicle sir. ఇది దాదాపు 2 lakhs వరకు బండి తిరిగింది సార్. కస్టమర్ ధర వచ్చేసి 4,80,000 చెప్తున్నాడు. బండి టైర్లు వచ్చేసి ఫ్రంట్ టైర్లు ఒక 50% ఉన్నాయి, వెనకాల టైర్లు వచ్చేసి 30-40% ఉన్నాయి. స్టెప్నీ కూడా 0% ఉంది. ఇన్సూరెన్స్ ఒకటి లేదు బండికి. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ 4,80,000 చెప్తుండు. బండి లొకేషన్ Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంటుంది. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. బండి ధర వచ్చేసి కస్టమర్ 4,80,000 చెప్తుండు. బండి లొకేషన్ జగిత్యాల Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది. బండి S-CROSS sigma variant, అంటే సెకండ్ వేరియంట్ ఇది. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఇన్సూరెన్స్ లేదు. ఫ్రంట్ టైర్లు వచ్చేసి 50% ఉన్నాయి, వెనకాల టైర్లు వచ్చేసి 30-40% ఉన్నాయి. స్టెప్నీ 0% ఉంది. మేజర్గా అయితే బండికి ఎలాంటి యాక్సిడెంట్ రిపోర్ట్ అయితే లేదు సార్. టోటల్ షోరూమ్ నుంచి వచ్చిన పీసెసే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది, మిగతా బండికి సంబంధించిన ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. ఇంకేమన్నా ఈ బండికి సంబంధించిన డీటెయిల్స్ కావాలన్నా ఈ బండి లొకేషన్ మటుకు జగిత్యాల Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది. బండి ధర వచ్చేసి కస్టమర్ 4,80,000 చెప్తున్నాడు. ఇంకే డీటెయిల్స్ కావాలన్నా 9885985158 కాల్ చేయండి సార్. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా చెప్తా. బండి ధర వచ్చేసి కస్టమర్ 4.80 చెప్తున్నాడు, ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. ఇది మా కస్టమర్ లాస్ట్ ప్రైస్ ఏం కాదు. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా ఆఫీస్ దగ్గరే ఉంది సార్ వెహికల్ ఇది. Okay, thank you.